అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించానండి. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. మనకి నెక్కి వచ్చేసి నార్మల్ పైపింగ్ వేసాను, హ్యాండ్కి మాత్రం ఇన్విజిబుల్ వేసాను అనమాట. చూడండి. సో ఆల్రెడీ నేను హ్యాండ్ స్టిచ్చింగ్ ఒక షార్ట్ వీడియోలో షేర్ చేశాను. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, నడుము దగ్గర ఈక్వల్గా పెట్టుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా పెట్టుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇక్కడ కొంచెం అతుకు పడుతుంది నాకు, ఈ అతుకు కూడా జాయింట్ వేసేసానండి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమైనా తక్కువ వస్తే చూసుకోండి. ఇక్కడ టక్స్ అండి ఇవి. సో ఫస్ట్ వచ్చేసి టక్ అనేది ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకోవాలి. అప్పుడు చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి. తర్వాత రెండోది కూడా అంతేనండి, రెండోది కూడా సేమ్ అంతే. మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి, ఓకేనా. మళ్ళీ హ్యాండ్స్ కూడా, హ్యాండ్స్కి మనకు అతుకులు పడతాయి. ముందు అతుకులు వేసేస్తానండి. ఇక్కడ నాకు కరువు తిరిగిన చోట హ్యాండ్ కట్ చేస్తాం కదా, అక్కడ మనకి పీస్ మిగులుతుంది అనమాట. ఆ పీస్ని మనం ఇక్కడ జాయింట్ కింద వేసుకోవచ్చు. అప్పుడు మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. తక్కువ క్లాత్లో పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే అయిపోవాలంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా చక్కగా. ఇటు సైడ్ కూడా అంతే, మొత్తం 4 పీసులు వస్తాయి, 4 వైపులో కూడా అలాగే పెట్టేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే సేమ్, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. సో మనం హ్యాండ్ రెడీ చేసేసుకుందాము. ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను, నేను ఇంక ఇక్కడ చూపించను మీకు. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. 2 లేయర్స్ తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ కాకుండా. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, పైన 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా స్ట్రేట్గా ఇలాగ స్టిచ్ వేసాను. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకుని కార్నర్కి ఒక కుట్టు వేసేసుకోండి. బాగా కార్నర్కి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, అలాగా కింద ఒరిజినల్ క్లాత్, పైన 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్. సో అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుందాము. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి.
ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేసుకుందామండి. స్టార్టింగ్లో ఇలా చక్కగా కరెక్ట్గా పెట్టుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రెండోది కూడా సేమ్ అంతేనండి. ఈ రెండోది కూడా సేమ్ అంతే. దీనిపైన పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ పైన ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసేసేయండి. ఫోల్డింగ్ ఎందుకు చేసుకోవాలంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఎక్కడ కూడా కొంచెం కూడా మనకి పోగు అనేది బయటకు రాదు. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి పైన పెట్టేసుకుని ఇలాగా కుట్టుకోండి. ఇప్పుడు 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసేసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి ఇదంతా కూడాని. ఇలా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి పైన, సరిపోతుంది. ఇప్పుడు మనం కాజా పట్టి కుట్టుకున్న తర్వాత ఉక్సు పట్టి కుట్టుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలండి కరెక్ట్గా వచ్చిందో లేదో. లేదంటే మనకి ఏమవుతుందంటే కరెక్ట్గా రాదనమాట. అర్థమైందా? సో నాకు ఎక్కువ తక్కువ వచ్చింది, నేను కొంచెం విప్పి మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసి కుట్టానండి. ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. తీసుకుని పైనుంచి కుట్టండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. అంటే ఏది కనిపించకూడదు అనమాట, బయట క్లాత్ అనేది కనిపించకూడదు. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకుంటే కరెక్ట్గా రావాలన్నమాట. సో నాకు అయితే కరెక్ట్గానే వచ్చేసింది చూసారా. ఇలా రావాలి. ఇలా వస్తే మనకి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసుకున్న తర్వాత నేను వచ్చేసి పైపింగ్ వేస్తున్నాను. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నానండి. తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని స్టార్టింగ్లో నెక్ స్టార్టింగ్లో అంటే మీ చేతి వాళ్ళని బట్టి నెక్ స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకుని ఇలా చూస్తున్నారు కదా, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇదంతా కూడా. ఎక్కడ సాగదీయకండి, సాగదీస్తే పైకి ఎత్తినట్టు వస్తుంది, సాగదీయకూడదు. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి.
ఇలా చిన్న చిన్నగా టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ థ్రెడ్ పెట్టేసుకోండి, 12వ నెంబర్ థ్రెడ్. ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి, ఇంకెక్కడ కుట్టుపడినా కూడా ఫినిషింగ్ మిస్ అయిపోతుంది అనమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి. థ్రెడ్ పక్కనే మనకి కుట్టు అనేది పడాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. 12వ నెంబర్ థ్రెడ్ అయితే నార్మల్ పాదంతో కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది, లేదంటే మళ్ళీ థ్రెడ్ పైన కుట్టుపడిపోతుంది అనమాట వేరే నెంబర్ అయితే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫినిషింగ్ అనేది మెయింటైన్ చేయండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి, ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి, అంతే. ఇప్పుడు రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేయిస్తానండి, ఎందుకంటే ఇది కొంచెం పట్టు శారీ మీద బ్లౌజ్ అనమాట. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. షోల్డర్ కుట్టు దగ్గర మనం మిడిల్లో చిన్న టక్కు పెట్టుకుంటాం కదా హ్యాండ్కి, అది ఫ్రంట్ది ఫ్రంట్కి రావాలి, బ్యాక్ది బ్యాక్ రావాలి. అది ఎలా తెలుస్తుంది అంటే ఫ్రంట్లో లోతు తీస్తాం కదా, ఒక మార్కింగ్ వేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్లోకి రావాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్ కట్ చేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక కుట్టు వేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ వేసేయండి, సరిపోతుంది. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇది కూడా అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్, రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి ఇలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడాని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే ఇలాగా. ఇప్పుడు నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు, ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎడ్జ్కు కుట్టు వేసుకున్నారంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఎడ్జ్కి వేసుకోవాలండి ఒక స్టిచ్ అనేది. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సో రెండో సైడ్ కూడా అంతేనండి, రెండో సైడ్ కూడా అంతే same. Hand loose, arm loose, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా అంతే స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ పక్కన ఇంకొక స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఎడ్జ్కి ఇంకో కుట్టు వేసేసుకోండి. కార్నర్కి ఇంకో కుట్టు వేసేసేయండి. ఈ కార్నర్కి ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. బ్లౌజ్ కటింగ్ కూడా పెట్టాను ఫుల్ వీడియోలో, షార్ట్ వీడియోలోమోని నేను హ్యాండ్ పైపింగ్ కూడా చూపించాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.